ఒక చిన్న బ్లడ్ టెస్ట్తో క్యాన్సర్ని 10 ఏళ్ల ముందే డిటెక్ట్ చేయొచ్చు అని చెప్తే మీ రియాక్షన్ ఏంటి? వినడానికి బాగానే ఉంది, నిజంగా జరిగితే ఎంత బాగుండో అని అనుకుంటున్నారు కదా. కానీ ఇది ఇప్పుడు నిజంగా జరగబోతోంది. Harvard Mass General Brigham Research ఇన్స్టిట్యూట్లో సైంటిస్టులు HPVDeepSeek అనే ఒక స్పెషల్ బ్లడ్ టెస్ట్ డెవలప్ చేశారు. ఈ టెస్ట్ ఎలా వర్క్ చేస్తుందనంటే, హెచ్పివి అనే వైరస్ కొన్ని క్యాన్సర్స్కి main reason, especially head and neck related cancers. Cancer cells అంటే ట్యూమర్ బ్లడ్లో tiny pieces of DNA release చేస్తాయి. అంత ఎర్లీ స్టేజ్లో మనకు ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. అయితే ఈ HPVDeepSeek test ఆ టైనీ పీసెస్ని బ్లడ్లో డిటెక్ట్ చేస్తుంది. సో క్యాన్సర్ ఉందా లేదా అనేది ఎర్లీగా చెప్పగలదు. కరెంట్ చేస్తున్న క్యాన్సర్ టెస్టులతో కంపేర్ చేస్తే HPVDeepSeek full picture చూపిస్తుంది. ఈ టెస్ట్ రిజల్ట్స్కు 99% సక్సెస్ రేట్ ఉంది. సో తప్పు చెప్పే స్కోప్ ఆల్మోస్ట్ జీరో. ఎర్లీగా క్యాన్సర్ను డిటెక్ట్ చేస్తే ట్రీట్మెంట్ కూడా ఈజీ అండ్ లెస్ పెయిన్ఫుల్ అవుతుంది. ఒక్కసారి ఊహించండి, చిన్న ప్రొసీజర్తో క్యాన్సర్ని కంట్రోల్ చేయడం వినడానికి వావ్ అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ టెస్ట్ ట్రయల్స్లో ఉంది, కానీ ఫ్యూచర్లో ఇది క్యాన్సర్ డిటెక్షన్లో రివల్యూషన్ క్రియేట్ చేయడం గ్యారంటీ అని సైంటిస్టులు అంటున్నారు. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు? నిజంగా HPVDeepSeek cancer ట్రీట్మెంట్లో గేమ్ చేంజర్గా అవుతుందా? కమెంట్ చేయండి.